Hello everyone, welcome to Thindham Ra.
నల్ల శనగలతో క్రిస్పీగా టేస్టీగా వడలు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక్కడ శనగలు నానబెట్టుకుని మొలకలు వచ్చేలా చేసుకున్నానండి. ఎప్పుడైనా మన పండగలప్పుడు పూజలప్పుడు శనగలు నానబెట్టుకుంటే ఉండిపోతాయి కదా, వాటితో కూడా ఇలా వడలు వేసుకోవచ్చండి. ఇలా మొలకలు వచ్చినవి చేసుకుని తింటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఓ మిక్సీ జారులో సగము నానబెట్టుకున్న శనగలు వేసుకోవాలండి. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, అల్లము పచ్చిమిర్చి వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బరకగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. మిగిలిన శనగలను కూడా మిక్సీలో వేసుకుని మరీ మెత్తగా కాకుండా అలానే మరీ బరకగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుని మిక్సీ జార్ నుంచి తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పిండిలో కట్ చేసి పెట్టిన కొత్తిమీర, అలానే పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. నచ్చితే కనుక మీకు ఏదైనా ఆకుకూరల ముక్కలు కూడా వేసుకోవచ్చు. కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు వడలు బాగా క్రిస్పీగా కావాలనుకుంటే కనుక ఈ పిండిలో 2 స్పూన్లు బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. ఈ పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో వడల్లా చేసుకోవాలి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వడలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మీ మూకుడులో ఎన్ని వడలు పడతాయో అన్ని వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. మనం మామూలుగా వడలు వేసుకుంటాం కదా, శనగపప్పు నానబెట్టుకుని రుబ్బి, కానీ ఇలా నల్ల శనగలతో వడలు వేసుకుంటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులా చక్కగా మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా కలర్ బాగా వచ్చేదాకా వేయించుకుని ఒక స్ట్రైనర్లో తీసి నూనె అంతటిని వడకట్టుకోవాలండి. చూశారు కదా, క్రిస్పీగా టేస్టీగా నల్ల శనగలతో వడలు ఎలా వేసుకోవాలో మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మిగిలిన పిండిని మరలా అదే నూనెలో వేసి వడలుగా వేసుకోవాలి. మీకు ఎన్ని వడలు కావాలంటే అన్ని వడలు వేసుకోవాలి. మనం వేసుకున్న వడలన్నీ వేగిన తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఏదైనా చట్నీతో కానీ టమాటో సాస్తో కానీ తింటే కనుక చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. నేను చెప్పాను కదండి, ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ పంపండి. అంత బాగుంటాయండి ఇవి. ఇలా క్రిస్పీగా వేగిన వడలన్నీ ఒక ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, యమ్మీ అండ్ టేస్టీ అయిన నల్ల శనగలతో వడలు ఎలా తయారు చేయాలో చూశారు కదా. టమాటో సాస్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చండి, అలానే బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి, లైక్ చేయడం మట్టుకు అసలు మర్చిపోకండి. Thank you.